హాయ్ హలో అండి. ఏంటి బెండకాయ బజ్జీ అని చెప్పి ఇది చూపిస్తుంది అనుకుంటున్నారా? దీని పేరే బెండకాయ బజ్జీ అండి. ఇది ఎక్కువ విలేజెస్లో చేస్తూ ఉంటారండి. ఇది బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి రాగి సంగటి అండి. రాగి సంగటిలోకి ఇది చాలా బాగుంటుంది. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ చూద్దామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి ఒక లైక్ ఇచ్చేసేయండి. దీనికోసమైతే నేను పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. అలాగే దాంట్లోకి రెండు ఆనియన్స్, మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి అనేవి మనకి కారానికి సరిపడా తీసుకోవాలన్నమాట, మన ఇష్టం అది. ఇప్పుడు ఇవన్నీ కూడా వాటర్లో వేసుకుని నీట్గా వాష్ చేసుకొని కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారానికి సరిపడా తీసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. దీంట్లో కావాలంటే చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కారం రెండు వేసుకున్నాను. మీకు ఏదో ఒకటే కావాలంటే అది ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని దీనికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. దీంట్లో మనం ఎక్కడ కూడా ఆయిల్ యాడ్ చేయలేదు, ఆయిల్ ఓన్లీ పోపులోనే వాడతాము. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకొని టెన్ మినిట్స్ కుక్ అవనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది చక్కగా పప్పు గుత్తి తీసుకుని ఒకసారి మంచిగా పప్పు రుబ్బుకున్నట్టయితే రుబ్బేసుకోవాలి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు. ఆ పచ్చిమిరపకాయలు టమాటా నలిగితే సరిపోతుంది. ఈ విధంగా పప్పు గుత్తితో రుబ్బు రుబ్బుకోవాలి. అంతే అండి, సింపుల్ ఇది. ఇంకా ఇప్పుడు దీనికి పోపు వేసేసుకోవడమే. పోపు కోసం ఆయిల్ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు కాస్త కచ్చపచ్చ దంచేసి వేసుకోవాలి. అలాగే దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందు రుబ్బు పెట్టుకున్న బెండకాయ బజ్జీని ఇందులోకి వేసేసుకోవాలి. స్టవ్ ఆన్లోనే ఉంది. ఒక అర నిమిషం పాటు ఇది ఇట్లా కలుపుకుంటూ పెట్టుకోవాలి స్టవ్ పైన. ఇంకా అంతే అండి. ఇంకా స్టవ్ ఆపేసుకుంటే మనకి బెండకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్ అది కుక్ అవ్వడానికి తప్ప ఇంకా మనకి ఇక టైము అంత ఏం పట్టదు దీనికి, అంత బాగుంటుంది. ఇది బెస్ట్ అంటే రాగి సంకట్లోకి చాలా బాగుంటుందండి. అలాగే వేడి వేడి రైస్లోకి కూడా బాగుంటుంది. సో నచ్చితే కనుక మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching. అలాగే మన ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి.